Hi friends, నా పేరు శేఖర్, మీరు చూస్తున్నారు SK Viharis ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు మనకి చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే మన ఛానల్కి మానిటైజేషన్కి అప్లై చేసుకోమని చెప్పేసి మెసేజ్ వచ్చింది. అంటే ఆప్షన్ ఎనేబుల్ అయింది, అంటే మన టార్గెట్ కంప్లీట్ అయినట్టు. అంటే ఛానల్ స్టార్ట్ చేసిన 1 ఇయర్ లోపల 1000 సబ్స్క్రైబర్స్ ప్లస్ 4000 వాచింగ్ అవర్స్ ఉండాలి. మన లాంగ్ వీడియోస్ కదా, మన టార్గెట్ అయితే కంప్లీట్ అయిపోయింది. మనకి మెసేజ్ వచ్చింది ఈరోజే, చాలా హ్యాపీగా ఉంది. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు అసలు యూట్యూబ్ ఎలా స్టార్ట్ అయిందో మా జర్నీ చెప్తాను. ఫ్రెండ్స్, మా యూట్యూబ్ జర్నీ ఎలా స్టార్ట్ అయిందంటే, యాక్చువల్గా నాకు యూట్యూబ్ పెట్టే ఆలోచన లేదు, కానీ ఒక విచిత్రమైన పరిస్థితిలో పెట్టాల్సి వచ్చింది. ఏం జరిగిందంటే, నాకు మా ఫ్రెండ్ డబ్బులు ఇవ్వాల్సి ఉండింది. ఆ అబ్బాయి డబ్బులు ఇవ్వలేని పరిస్థితిలో అతని కంప్యూటర్ నాకు ఇచ్చేశాడు. అది పెద్ద కంప్యూటరు, అదేదో అతను మ్యారేజెస్ వీడియో మిక్సింగ్ అవి చేస్తుంటాడంట. ఆ సిస్టమ్ నాకు ఇచ్చేసాడు. మాదైతే డాక్యుమెంట్ వర్కింగ్, అంటే నా వర్క్, నా ప్రొఫెషన్ అయితే రిజిస్ట్రేషన్లు, అగ్రిమెంట్లు అవి చేస్తాం కదా, మా వర్కింగ్ అది. కానీ ఆ పిల్లోడు ఆ సిస్టమ్ ఇచ్చినప్పుడు మా ఫ్రెండ్ నాకు దాని గురించి ఏం చేయాలో అర్థం కాలేదు. దాన్ని రీసేల్ పెడితే కూడా దాని కాస్ట్ కొత్తదైతే 1 lakh change ఉందంట. కానీ నేను అమ్ముదాం అనుకున్నప్పుడల్లా 30,000 40,000కి అడిగితే నేను ఇవ్వబుద్ధి కాలేదు. సర్లే ఎలాగుంది కదా అని చెప్పేసి పక్కన పెట్టేశాను. కొన్ని రోజుల తర్వాత నాకు ఒక ఐడియా వచ్చింది. ఎట్లా మేము పబ్లిక్ హాలిడేస్ వచ్చినప్పుడు కొంచెం బయట ఎక్కువ తిరుగుతుంటాము ప్లేసెస్కి, ఎలాగ తిరుగుతుంటాం కాబట్టి ఆ వీడియోలని యూట్యూబ్లో పెడదామనే ఆలోచనతో యూట్యూబ్ స్టార్ట్ చేశాము. యాక్చువల్గా యూట్యూబ్ స్టార్ట్ ఎప్పుడు చేశామంటే జనవరి 2వ తేదీ ఈ సంవత్సరం, అంటే జనవరి 2, 2024వ తేదీ స్టార్ట్ చేశాము. కానీ ఒక జనరల్గా నేను ఒక స్టార్ట్ చేసి నా వీడియోస్ మాత్రం అప్లోడ్ చేశాను. అంటే నేను సీరియస్గా అయితే స్టార్ట్ చేయలేదు యూట్యూబ్. అసలు యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేయడం కూడా నాకు రాదు. యూట్యూబ్లో వీడియోస్ చూసి ఛానల్ క్రియేట్ చేసుకున్నాను. తర్వాత ఫస్ట్ ఒక 2-3 వీడియోలు అప్లోడ్ చేశాను జనవరిలో. ఇంకా జూన్ వరకు పెద్ద పట్టించుకోలేదు. జనవరి నుంచి జూన్ వరకు నా సబ్స్క్రైబర్లు కేవలం 120 మెంబర్సే. తర్వాత నాకు జూన్ నుంచి ఇంకా మా బామర్దులు ఇద్దరు ఉన్నారు, రామకృష్ణ, రంగడు. వాళ్ళు కొంచెం యూట్యూబ్ని కొంచెం సీరియస్గా తీసుకుందామనే ఉద్దేశంతో వాళ్ళు చెప్పారు, బాగా క్లిక్ చేద్దాం, కొంచెం తిరుగుదాము, మంచి మంచి ప్లేసులు పెడదామనే ఉద్దేశంతో. సర్లే అని చెప్పేసి నేను రంగడగాడు కొంచెం ఎక్కువ తిరిగాము. వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేయడం స్టార్ట్ చేశారు. కానీ నాకు టెన్షన్గా ఉండింది. మా బామర్ది గారు చెప్పినప్పుడు ఇట్లా చేద్దాం సీరియస్గా అంటే మనకు యాడ్ అవుతుంది, మనకు టార్గెట్ కంప్లీట్ కావాలంటే 1 ఇయర్లో 1000 subscribers plus 4000 watching hours కావాలంటే మన వల్ల కాదు కదా అని చెప్పాను. కానీ ట్రై చేద్దామనే ఉద్దేశంతో చెప్పారు. సర్లే అని చెప్పేసి ఆ రోజు నుంచి కొంచెం సీరియస్గా తీసుకున్నాము. ఇంకా సరే అని చెప్పేసి అప్పుడు యూట్యూబ్ సీరియస్గా తీసుకోవడం స్టార్ట్ చేశాను. నాకు యూట్యూబ్ వీడియో ఎడిటింగ్ అనేది రాదు, దాన్ని కూడా యూట్యూబ్లో వీడియోస్ చూసి ఎడిటింగ్ నేర్చుకున్నాను. నేను ఫస్ట్ చేసిన వీడియో శ్రీరంగాపురం, అంటే కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలం శ్రీరంగాపురం గ్రామంలో ఉన్నటువంటి శ్రీ పాలుట్ల రంగనాథ స్వామి గుడి గురించి ఫస్ట్ వీడియో పెట్టాను. పర్లేదు. తర్వాత ఇంకా 2-3 వీడియోలు పెట్టాను, మామూలుగా ఉన్నారు. నేను జనవరి 2 నుంచి ఛానల్ స్టార్ట్ చేస్తే జూన్ ఎండింగ్ అంటే జూలై 1వ తేదీ వరకు నాకు కేవలం 126 మెంబర్స్ మాత్రమే ఉన్నారు. అప్పుడు నేను గుత్తికోట గురించి ఒక వీడియో పెట్టాను ఫ్రెండ్స్. ఆ వీడియోకి అయితే బాగా వ్యూస్ ఎక్కువ వచ్చాయి, లైక్స్ కూడా బాగా వచ్చాయి, చాలా బాగా వచ్చింది ఆ వీడియో. అప్పటి నుంచి నాకు సబ్స్క్రైబర్లు బాగా పెరగడం స్టార్ట్ అయ్యారు. ఆ వీడియో నుంచే దాదాపు అంటే మేము జూలై 1 ఈ ఆగస్టు ఈ 2 మంత్స్లో మాకు 1000 మెంబర్స్ సబ్స్క్రైబర్లు వచ్చేసారు. అట్లాగే 4000 వాచింగ్ అవర్స్ కూడా కంప్లీట్ అయిపోయాయి. ఈరోజు అంటే ఆగస్ట్ అయిపోయింది కదా, సెప్టెంబర్ 1వ తేదీ నిన్ననే వచ్చింది. ఆగస్టు 31కే మాకు మానిటైజేషన్కి అప్లై చేసుకోమని చెప్పేసి ఆప్షన్ ఎనేబుల్ అయింది. చాలా హ్యాపీగా ఉంది. ఇంకా ఆప్షన్ అయితే మేము ఎనేబుల్ చేసుకోవాలి. ఆ ప్రాసెస్ ఏందనేది కొంచెం యూట్యూబ్లో సెర్చ్ చేసి బాగా ఏ వీడియోలో బాగా చెప్తారో చూసి దాని ప్రకారం నేను సొంతంగా మానిటైజేషన్కి అప్లై చేసుకోవాలని చూస్తున్నాను. యాక్చువల్గా ఫ్రెండ్స్, మేము ఛానల్ మొదలుపెట్టినప్పుడు మొదట్లో వీడియో చాలా లేట్ అయ్యేది. ఎందుకంటే హాలిడే ఉన్నప్పుడే మేము ప్లేస్ కవర్ చేసుకొని వీడియో కవర్ చేసుకొని రావాల్సి వచ్చేది. ప్లస్ హాలిడే ఉన్నప్పుడు లేదంటే టైం దొరికినప్పుడే వీడియో ఎడిటింగ్ చేసుకోవాలి. అదేకాక మనకి వీడియో ఎడిటింగ్ రాదు కాబట్టి యూట్యూబ్లో చూస్తూ నిదానంగా ఎడిటింగ్ చేయడం వల్ల వీడియో చాలా లేట్ అయ్యేది. ఇప్పుడు అలవాటు అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు కొంచెం బాగా ఫాస్ట్గా పెట్టేస్తున్నాము, తొందర తొందరగానే వీడియో అప్లోడ్ చేస్తున్నాము. ఈ యూట్యూబ్ జర్నీలోనే మేము చాలా కష్టపడ్డాము. టూ వీలర్ బైక్ మీదనే, బైకులు సరిగ్గా లేవు, అయినా దాని మీదనే వెళ్ళే వాళ్ళము. వర్షానికి ఎండకి అలాగే తిరిగే వాళ్ళము. ఒకసారి అట్నే యాగంటికి పోయి వస్తున్నప్పుడు రాత్రి 8:30 9 ఆ టైంలో ఇక్కడ ప్యాపిలి మండలం గోపాలనగరం గ్రామం దగ్గర యాక్సిడెంట్ అయింది ఫ్రెండ్స్. బండి నుంచి కింద పడ్డాము. అప్పుడు ఏలుకైతే బాగా డ్యామేజ్ అయింది. కావాలంటే ఆ పిక్చర్ కూడా పెడతాను.
ఈడ కూర్చో, కూర్చో, నువ్వు కూర్చో. ఏమైంది చెప్పు, నాకు చెప్పు.
అలాగే ఫ్రెండ్స్, నేను బిల్వస్వర్గం కేవ్స్ గురించి ఒక వీడియో పెట్టాను. దాంట్లో గుహలోకి వెళ్ళడం జరిగింది. చాలా లోపలికి అంత గబ్బిలాలు చాలా ఉన్నాయి. నాకు వెళ్ళేటప్పుడు ఏమనిపించలేదు, కానీ వెళ్ళి వచ్చి వీడియో పెట్టిన తర్వాత చూసిన మా ఇంట్లో వాళ్ళు, మా బంధువులు తిట్టడం జరిగింది. అవసరమా నీకు టైం కాని టైంలో వెళ్ళడం అది ఇది అని చెప్పేసి. ఇంకా మనం వినాం కదా, మన టార్గెట్ ఏంటంటే మానిటైజేషన్ అయిపోగొట్టాలని చెప్పేసి. దేవుని దయ వల్ల మనకైతే మానిటైజేషన్ టైం వచ్చేసింది. అప్లై చేసుకోమని మెసేజ్ వచ్చింది కాబట్టి మనం హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. రేపు లేదంటే ఎల్లుండి లోపల మానిటైజేషన్కి అప్లై చేసుకుంటాము. వీలైతే ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. అలాగే ఫ్రెండ్స్, మన ఛానల్ ఫస్ట్ శేఖర్ కృష్ణ యూట్యూబ్ ఛానల్గా స్టార్ట్ చేశాము. కానీ చాలామంది మన సబ్స్క్రైబర్లు ప్లస్ ఎక్కడైనా చూసిన వాళ్ళు కూడా ఛానల్ పేరు అంత లెంతీగా ఉండకూడదు, సింపుల్గా పెట్టాలని చెప్పి చెప్పారు. అటందుకే శేఖర్ కృష్ణ యూట్యూబ్ ఛానల్ని ఎస్కే విహారీస్గా పెట్టాము. విహారీస్ అని ఎందుకు పెట్టామంటే, మాది ఎక్కువ జర్నీలు చేస్తుంటాం కదా, ట్రావెలింగ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మా దాంట్లో విహారీస్ అని పెట్టడం జరిగింది. ఇప్పుడు మా బామ్మడిది రంగడగాడు మాట్లాడతాడు.
హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు SK Viharis ఛానల్. నా పేరు బద్దల రంగడు. ఈరోజు SK Viharis ఛానల్కి మానిటైజేషన్ అప్లై చేసుకోమని మెసేజ్ వచ్చింది ఫ్రెండ్స్. మేము చాలా కష్టపడ్డాం ఫ్రెండ్స్. బైక్ మీద ఎండ వాన ఇలా రకరకాలు ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా పంచర్ కూడా అయింది ఫ్రెండ్స్ నా బైకే ఫ్రెండ్స్. నిజం ఫ్రెండ్స్, ఆ బైక్ కూడా దొబ్బడం కూడా జరిగింది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్, మరి మా ఛానల్కి మీరు సపోర్ట్ చేస్తారని లైక్, కామెంట్, షేర్ ఇలా మీరు సపోర్ట్ ఉంటారని మేము కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇవాల్టి వీడియో ఇది ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు రామకృష్ణ, మీరు చూస్తున్నారు శేఖర్ విహారీ ఛానల్. ఈరోజు మనది మానిటైజేషన్ అయిపోయింది. ఇలాగే సపోర్ట్ చేయండి. Thank you for all.
Friends, మీ అందరి సపోర్ట్ వలన ఈరోజు మా ఛానల్కి మానిటైజేషన్కి ఎనేబుల్ ఆప్షన్ వచ్చింది కాబట్టి రేపు అట్లా మానిటైజేషన్ చేసుకుంటాము. మీ సపోర్టు ఇలాగే కొనసాగుతుందని కోరుకుంటూ thanks friend, thank you very much. భవిష్యత్తులో కూడా మీరు ఇలాగే సపోర్ట్ చేయండి ప్లీజ్. బాయ్.